బైబుల్ అనే పరిశుద్ధ గ్రంథాన్ని ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు చెప్పట్లేదు ఎందుకు ఈ పాస్టర్లు? టూ ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథమా లేదా బూతుల గ్రంథమా? అసలు ఈ నల్లట్ట బైబిల్లో ఏముంది? నల్లటి చీకటి కమ్ముకున్న ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎంతటి వెలుగు ఉందో జనం అనే వెలుతురులోకి తీసుకొని రావడానికి శ్రీరామ్ భారతదేశ ధర్మయుద్ధం అనే యూట్యూబ్ ఛానల్ లక్ష్యం. ఈ వీడియోలో నేను అడిగిన ప్రశ్నలకి జవాబు చెబితే ఏ పాస్టర్ అయినా, ఏ క్రైస్తవుడైనా, ఏ విశ్వాసి అయినా చెబితే ఈ వీడియో చూసి కామెంట్లో ఈ వీడియోలో ఉన్న ప్రశ్నలకి జవాబు చెబితే ఐదు వేలు ప్రైజ్ మనీ తీసుకోండి.
ఒకటి ఆదాము వంశక్రమం ఇది. దేవుడు మనిషిని సృష్టించిన రోజున వాళ్లను తన సొంత పోలికలో చేశాడు. రెండు వారిని పురుషులుగా, స్త్రీలుగా సృష్టించాడు. వాళ్లను సృష్టించిన రోజున ఆయన వాళ్లను ఆశీర్వదించి వాళ్లకు మనుషులు అని పేరు పెట్టాడు.
యెహోవా ఆదాము అవ్వని ఆశీర్వదించటం అనే మాట గుర్తుంచుకోండి. యెహోవా బుద్ధి ఏమిటో తర్వాత చెబుతా.
మూడు ఆదాముకు నూట ముప్పై సంవత్సరాల వయస్సులో అతని పోలికగా అతని స్వరూపంలో కొడుకు పుట్టాడు. ఆదాము అతనికి షేతు అని పేరు పెట్టాడు. నాలుగు షేతు పుట్టిన తరువాత ఆదాము ఎనిమిది వందల సంవత్సరాలు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు, కూతుళ్ళు పుట్టారు. ఐదు ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఆరు షేతుకు నూట ఐదు సంవత్సరాల వయస్సులో ఎనోషు పుట్టాడు. ఏడు ఎనోషు పుట్టిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడు సంవత్సరాలు బ్రతికి కొడుకులను, కూతుళ్లను కన్నాడు. ఎనిమిది షేతు తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు బ్రతికాడు. తొమ్మిది ఎనోషుకు తొంభై సంవత్సరాల వయస్సులో కేయినాను పుట్టాడు. పది కేయినాను పుట్టిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదిహేను సంవత్సరాలు బ్రతికి కొడుకులను, కూతుళ్లను కన్నాడు. పదకొండు ఎనోషు తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు బ్రతికాడు. పన్నెండు కేయినానుకు డెబ్బై సంవత్సరాల వయస్సులో మహలలేలు పుట్టాడు. పదమూడు మహలలేలు పుట్టిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలభై సంవత్సరాలు బ్రతికి కొడుకులను, కూతుళ్లను కన్నాడు. పద్నాలుగు కేయినాను తొమ్మిది వందల పది సంవత్సరాలు బ్రతికాడు. పదిహేను మహలలేలుకు ఆ అరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఎరెదు పుట్టాడు. పదహారు ఎరెదు పుట్టిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికి కొడుకులను, కూతుళ్లను కన్నాడు. పదిహేడు మహలలేలు ఎనిమిది వందల తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. పద్దెనిమిది ఎరెదుకు నూట అరవై రెండు సంవత్సరాల వయస్సులో హనోకు పుట్టాడు. పంతొమ్మిది హనోకు పుట్టిన తరువాత ఎరెదు ఎనిమిది వందల సంవత్సరాలు బ్రతికి కొడుకులను, కూతుళ్లను కన్నాడు. ఇరవై ఎరెదు తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాలు బ్రతికాడు. ఇరవై ఒకటి హనోకుకు అరవై ఐదు సంవత్సరాల వయస్సులో మెతూషెల పుట్టాడు. ఇరవై రెండు మెతూషెల పుట్టిన తరువాత హనోకు మూడు వందల సంవత్సరాలు దేవునితో సహవాసం చేస్తూ కొడుకులను, కూతుళ్లను కన్నాడు. ఇరవై మూడు హనోకు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. ఇరవై నాలుగు హనోకు దేవునితో కలిసి నడిచాడు. దేవుడు అతణ్ణి తీసుకువెళ్లాడు గనుక అతడు కనబడలేదు.
అను అనే అతను దేవుడితో కలిసి నడిచాడంట యెహోవాతో. యెహోవా అతన్ని తీసుకొని పోయాడంట. దీన్ని విని మనం ఏం నేర్చుకోవాలి? ఏదైనా ఉందే? పశువులు కూడా కంటున్నాయి, పశువులు కూడా ఎంతున్నాయి, పశువులాగానే ఉంది కానీ ఇది ఒక మానవుడికి ఉపయోగపడే ఒక మంచిలాగా ఏదైనా ఉందే? పశువులు కనుక కంటున్నాయి, పశువులు గడ్డి మేస్తున్నాయి అన్నట్టుగానే ఉంది ఈ బుర్ర కథలు.
ఇరవై ఐదు మెతూషెలకు నూట ఎనభై ఏడు సంవత్సరాల వయస్సులో లెమెకు పుట్టాడు. ఇరవై ఆరు మెతూషెలకు లెమెకు పుట్టిన తరువాత ఏడు వందల ఎనభై రెండు సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. ఇరవై ఏడు మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. ఇరవై ఎనిమిది లెమెకుకు నూట ఎనభై రెండు సంవత్సరాల వయస్సులో ఒక కొడుకు పుట్టాడు. ఇరవై తొమ్మిది భూమిని యెహోవా శపించినందువల్ల కలిగిన మన చేతుల కష్టం విషయంలో, మన పని విషయంలో ఇతడు మనకు విశ్రాంతి ఇస్తాడు అని అతనికి నోవహు అని పేరు పెట్టాడు. ముప్పై లెమెకుకు నోవహు పుట్టిన తరువాత ఐదు వందల తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికి కొడుకులను కూతుళ్లను కన్నాడు. ముప్పై ఒకటి లెమెకు ఏడు వందల డెబ్బై ఏడు సంవత్సరాలు బ్రతికాడు. ముప్పై రెండు ఐదు వందల సంవత్సరాలు బ్రతికిన నోవహుకు షేము, హాము, యాపెతు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. భూమి మీద విస్తరించడం మొదలుపెట్టారు. వాళ్లకు కూతుళ్ళు పుట్టినప్పుడు రెండు దైవ కుమారులు మనుషుల కూతుళ్ళు అందంగా ఉండడం చూసి వాళ్లలో తమకు నచ్చిన స్త్రీలను పెళ్లి చేసుకున్నారు.
నోవాహు అనేవాడు ప్రజలందరికీ శాంతిని కలుగజేస్తాడంట. దేవుడి ఆజ్ఞ అనేది అతని మీద ఉందంట. అతని కొడుకులకు పుట్టిన కూతుర్లు బాగా అందంగా ఉండబట్టి నచ్చి దేవదూతలే దిగి వచ్చి వాళ్ళని పెళ్లి చేసుకున్నారంట. సరే, ఇప్పటి నుంచైనా మన బైబిల్ బాగుంటుంది, ఎందుకంటే దేవదూతలు వచ్చి పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళకి పుట్టబోయే కుమారులు మంచి వీరులు, లేకపోతే మంచి వాళ్ళు, మంచి సహాయం చేసేవాళ్ళు, మంచి మాటలు చెప్పేవాళ్ళు, లేకపోతే మంచి శక్తి ఉన్నవాళ్ళు, అంతా మంచిగా ఉంటుందో మళ్ళీ చెడు ఉంటుందో మళ్ళీ విందాం.
మూడు యెహోవా, జీవమిచ్చే నా ఊపిరి మనుషుల్లో ఎల్లకాలం ఉండదు, ఎందుకంటే వారు బలహీనమైన రక్తమాంసాలు గలవారు. వారు నూట ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం బతకరు అన్నాడు.
యెహోవా జీవం ఇచ్చే ఊపిరి చిరకాలం ఉండదని అంటున్నాడు. వాళ్ళు రక్తమాంసాలు కలిగి ఉన్నవారు అంటున్నారు. ఇప్పుడు దాకా ఏడు వందల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు బతికిన వాళ్ళందరూ రక్తమాంసాలు లేవా? ఏంట్రా ఈ పిచ్చి మాటలు?
నాలుగు దైవ కుమారులు మనుషుల కూతుళ్లను పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్లకు పిల్లలు పుట్టారు.
దేవదూతలకు పుట్టిన పిల్లలు ఏం బీకారో ఇప్పుడు చెబుతారు, వినండి.
వీరు ఆ రోజుల్లో, ఆ తరువాత కూడా భూమి మీద ఉన్న దీర్ఘదేహులు. ఈ మహాకాయులు గొప్ప శూరులు. పూర్వకాలంలో పేరు ప్రఖ్యాతులు గలవారు వీరే. ఐదు మనుషుల దుర్మార్గం భూమి మీద మితిమీరిపోయిందని, వాళ్ల హృదయ ఆలోచన విధానం ఎప్పుడూ దుష్టత్వమే అని యెహోవా చూశాడు. ఆరు తాను భూమి మీద మనుషులను చేసినందుకు బాధపడి హృదయంలో విచారించాడు.
దేవదూతల పిల్లలు గొప్పవాళ్ళు అని అన్నాడు, కానీ వాళ్ళ పూర్వీకులు వాళ్ళు మంచి వాళ్ళు అన్నాడు, కానీ వాళ్ళు చేసిన మంచి చెడు అనేది ఏం చెప్పాల. ఇక్కడ యెహోవా ఏమంటున్నాడు? ప్రజలందరిలో అంట దుర్మార్గం ఏర్పడిందంట, మంచి అనేది లేదంట. ఈ ప్రజలందరినీ ఎందుకు సృష్టించాను అని ఏడుస్తున్నాడంట, కుమిలిపోతున్నాడంట.
ఏడు కాబట్టి యెహోవా, నేను సృష్టించిన మనుషులను ఈ భూమి మీద లేకుండా చేస్తాను. మనుషులతో పాటు జంతువులను, పాకే జీవులను, ఆకాశపక్షులను భూమి మీద లేకుండా తుడిచి వేస్తాను.
దుర్మార్గం చేసింది ఎవరు?
మంచి అనేది లేకుండా ఉన్నది ఎవరు? ప్రజలు, మనుషులు. జంతువులు ఏదైనా ఆయన చేశా? జంతువులు ఏదైనా మంచి చెడు అనేది ఏదైనా ఉందే? వాటిని ఎందుకు చంపటం? మనుషులను చంపొచ్చుగా. ముందు నిన్ను నువ్వు చంపుకోరా, అప్పుడు ఒక దరిద్రం పోయిద్ది.
ఎందుకంటే నేను వాళ్లను సృష్టించినందుకు బాధపడుతున్నాను అన్నాడు. నోవహు ఎనిమిది అయితే నోవహు యెహోవా దృష్టిలో అనుగ్రహం పొందాడు. తొమ్మిది నోవహు గురించిన సంగతులు ఇవే. నోవహు నీతిపరుడు, అతని తరం వాళ్లలో నిందలేనివాడు. నోవహు దేవునితో కలిసి నడిచాడు.
ఇందాక నేను చెప్పాను చూడండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి అని. ఆ పాయింట్ ఇప్పుడు చెబుతున్నాను. ఇప్పుడు బాధపడుతున్నాడు యెహోవా. మరి ఇదే ఈ ప్రజలంతా మంచి లేదు, వీళ్ళలో చెడు ఉంది అని అని బాధపడుతున్నాడు కదా. ఇదే మంచి లేకుండా ఆదాము అవ్వ పుట్టించిందే యెహోవా. యెహోవా మాట వినకుండా అక్కడ ఆ పాము మాట వినటమో, తినొద్దు అన్న పండ్లు తినటమో, మరి చేయొద్దన్న పనులు చేయటమో, వాళ్ళిద్దరు సృష్టించంగానే తల్లి తండ్రి అయిన యెహోవాను వదిలిపెట్టి పారిపోవటమో, మరి ఇవన్నీ చేశారు కదా. అప్పుడే వాళ్ళిద్దరిని చంపొచ్చు కదా, మళ్ళీ కొత్తగా మనుషులను తయారు చేయొచ్చు కదా. మరి వీళ్ళందరినీ ఇప్పుడు చంపేయబోతున్నాడు. ఇప్పుడు నోవాహు మంచోడు అంటున్నాడు. ఈ నోవాహు ఎంత మంచోడో ఇప్పుడు ముందు జరగబోయే దాంట్లో చూడండి.
పది షేము, హాము, యాపెతు అనే ముగ్గురు కొడుకులకు నోవహు తండ్రి అయ్యాడు. పదకొండు దేవుని దృష్టిలో లోకం చెడిపోయింది, అది హింసతో నిండిపోయింది. పన్నెండు దేవుడు లోకాన్ని చూడగా అది చెడిపోయి ఉంది.
చెడిపోయింది జనం కాదురా, ఆ జనాల్ని సృష్టించిన యెహోవా. వీడి దుర్మార్గం, వీడి బుద్ధి, ముందు ముందు వీడు చేసిన దారుణాలు, వీడు చేసిన దుర్మార్గాలు, వీడి పేరు చెప్పుకొని ఇంకా చేసిన దుర్మార్గాలు ఎన్నో మీకు కానొస్తాయి చూడండి.
భూమి మీద మనుషులందరూ తమ మార్గాల్లో చెడిపోయారు. పదమూడు దేవుడు నోవహుతో, మనుషుల మూలంగా భూమి హింసతో నిండిపోయింది గనుక వాళ్లను అంతం చేసే సమయం వచ్చినట్టు తేటతెల్లం అయింది. ఖచ్చితంగా ఈ భూమితో పాటు వాళ్ళందరినీ నాశనం చేస్తాను. పద్నాలుగు కోనిఫర్ కలపతో నీ కోసం ఒక బోడ సిద్ధం చేసుకో. గదులతో ఉన్న ఓడను తయారు చేసి దానికి లోపల బయట తారు పూయాలి. పదిహేను నువ్వు దాన్ని చేయాల్సిన విధానం ఇదే. ఆ ఓడ మూడు వందల మూరల పొడవు, ఏభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు ఉండాలి. పదహారు ఆ ఓడకు కిటికీ చేసి పైనుంచి కిందికి ఒక మూర దూరంలో దాన్ని బిగించాలి. ఓడకు ఒక పక్క తలుపు ఉంచాలి. మూడు అంతస్తులు ఉండేలా దాన్ని చేయాలి.
ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మహా అయితే మోర అంటే మూడు అడుగులు ఉంటుంది. ఇలాగ మూడు వందల మోరలు పొడుగు అన్నాడు. అప్పుడు మూడు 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 వందలు ఎంత? తొమ్మిది వందల అడుగులు పొడుగు. గుర్తుపెట్టుకోండి, తొమ్మిది వందల అడుగులు పొడుగు. ఎల్లడుపు ఎంత చెప్పాడు? ఇరవై మూరలు అన్నాడు. ఇరవై మూరలు అంటే ఇరవై మూడు అరవై అడుగులు, అరవై అడుగులు ఎడల్పు. మరి హైట్ ఎంత చెప్పాడు? ముప్పై మూరలు. ముప్పై మూరలు అంటే ముప్పై మూడు తొంభై, తొంభై అడుగులు హైటు. తొంభై అడుగులు అంటే మూడు అంతస్తులు బిల్డింగ్ అంతా.
చెప్పాడుగా, మూడు అంతస్తులు బిల్డింగ్ అంతా. దీంట్లో ఎంతమందిని చేరుస్తాడో యెహోవా నోవాహు ఒకసారి తర్వాత వినండి.
పదిహేడు విను, నేను ఊపిరి ఉన్నవాటన్నిటినీ ఆకాశం కింద లేకుండా నాశనం చేయడానికి భూమి మీదికి జలప్రవాహం రప్పించబోతున్నాను. లోకంలో ఉన్నవన్నీ చనిపోతాయి. పద్దెనిమిది కానీ నీతో నా నిబంధన నెరవేరుస్తాను. నువ్వు, నీతో పాటు నీ కొడుకులు, నీ భార్య, నీ కోడళ్ళు ఆ ఓడలో ప్రవేశిస్తారు. పంతొమ్మిది నీతో పాటు వాటిని కూడా సజీవంగా ఉంచడం కోసం జీవులన్నిటిలో, అంటే శరీరం ఉన్న ప్రతి జాతిలో నుంచి రెండేసి చొప్పున నువ్వు ఓడలోకి తేవాలి.
యెహోవాని బుర్రలేని వాడు అని ఎందుకంటున్నానంటే, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, నోవాహు, నోవాహు భార్య, మొత్తం ఎనిమిది మందేగా. ఎనిమిది మంది ఓడలోకి పోండి అన్నాడు. తర్వాత ఏమన్నాడు? ప్రతి ఒక్క జాతిలో రెండేసి లెక్కన తీసుకొని రండి అని అన్నాడు. ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశుల్లో రెండేసి లెక్క ఒక ఆడది ఒక మొగది తీసుకొని రావటం అంటే ఎన్ని? ఎనభై నాలుగు లక్షలు అంటే ఎనభై నాలుగు లక్షలు అంటే డబల్, ఆడది మొగది లెక్క డబల్ చూసుకుంటే నూట అరవై ఎనిమిది లక్షల జీవరాశుల్ని వీళ్ళు పట్టుకొని తీసుకొని రావటం వీళ్ళకి సాధ్యమేనా? ఎనిమిది మందికి, నలుగురు స్త్రీలు, నలుగురు పురుషులకి. ఒక్కసారి ఈ పాయింట్ ఆలోచించండి. తర్వాత మళ్ళీ ఈ మైండ్ లేని యెహోవా ఏం చెబుతాడో వినండి.
వాటిలో ఒకటి మగది, ఒకటి ఆడది ఉండాలి. ఇరవై అవి చనిపోకుండా ఉండడానికి వాటి వాటి జాతుల ప్రకారం పక్షుల్లో, వాటి వాటి జాతుల ప్రకారం జంతువుల్లో, వాటి వాటి జాతుల ప్రకారం నేల మీద పాకే వాటన్నిట్లో, ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ దగ్గరికి అవే వస్తాయి.
ఇంతకుముందు ఏమన్నాడు? ప్రతి ఒక్క జాతిలో రెండేట్లను తీసుకొని రావాలి అని అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? ప్రతి ఒక్క జాతిలో రెండేసి అవే వస్తాయి ఓడలోకి అని అంటున్నాడు. మరి అదే బుర్రలేని యెహోవా అని నేను అనేది ఊరికే అనట్లా. వీడికి ఒక ముద్ర ఏమిటంటే బుర్రలేని యెహోవా సృష్టికర్త, వాడే దేవుడు అని నేను ఊరికే అనట్లా. వీడు మాట్లాడే మాటలు, వీళ్ళు రాసిన రాతలను బట్టే నేను అనేది. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ప్రతి ఒక్కటి రెండేసి వస్తున్నాయి అని అంటే, మీరు పోండి, మీరు వెళ్ళండి, మీ మీ రెండు వెళ్ళండి, అందరూ ఆగండి, చచ్చిపోండి అని వాటికి చెప్పాడా? అసలు వాళ్ళకి జ్ఞానం లేదు కదా. ప్రతి ఒక్కటి అంటే రెండేసి ఓడలోకి ఎక్కుతాయంట. తక్కినీరా ఎక్కాలి అని, నేను బతకాలని వాటికి ఉండదేమో. అసలు ముందు వాటికి జ్ఞానం లేదు కదా, అవి మూగ జీవులు కదా, వాటికి అంత జ్ఞానం లేదు కదా, ఈ ఓడలోకి పోతే మనం బతుకుతామే అని. మరి రెండేసి కష్టం రాకపోతే నాలుగేసి, పదేసి, ఇరవై వేసి జాతులు అయ్యే జాతులే ఎక్కువ ఎక్కొచ్చు కదా. ఇంకా ముందు ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి.
ఇరవై ఒకటి తినడానికి కావలసిన అన్ని రకాల ఆహార పదార్థాలు సమకూర్చుకుని నీ దగ్గర ఉంచుకోవాలి. అవి నీకు, వాటికి ఆహారం అవుతాయి అని చెప్పాడు. ఇరవై రెండు దేవుడు నోవహుకు ఆజ్ఞాపించిన ప్రకారం అతడు అంతా చేశాడు.
వాళ్ళ దగ్గరకు వచ్చిన అన్నిట్లకి ఆహారం సమకూర్చాలంట. ఎనభై నాలుగు లక్షల రకాల జంతువులకి, జీవరాశులకి అంటే ఎనభై నాలుగు లక్షలు టు నూట అరవై ఎనిమిది లక్షల జీవరాశులకి నలుగురు స్త్రీలు, నలుగురు పురుషులు, వీళ్ళు ఎంత ఆహారం తీసుకుని వచ్చి వీళ్ళు మళ్ళీ ఓడలు ఒకరోజు కాదు ఉండేది, కొన్ని నెలలు ఉంటారు. ఇన్ని జీవరాశులకి వీళ్ళు ఆహారం సమకూర్చాలంట తీసుకుని వచ్చి. అసలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క రకమైనది అంటే కొన్ని మాంసాహారం తినే ఉంటాయి, ఆ మాంసం అంతా వాటిలో లేస్తారా. కొన్ని ఆకులు తినే ఉంటాయి, కొన్ని గడ్డి తినే ఉంటాయి, కొన్ని నీళ్లు తాగే ఉంటాయి. మరి అవన్నీ కలిసి విరేచనం అనేది చేస్తే ఆ విరేచనం ఎటు పోవాలి? అయ్యో అన్ని రోజులు ఆ కంపుకి అవి ఒకదానికొకటి గొడవ పడకుండా అన్ని రోజులు ఎలా ఉంటాయి? వీడు చెప్పే తిక్క సృష్టి మళ్ళీ కొత్తగా సృష్టి చేయాలంట, మళ్ళీ సృష్టి మునిగిపోతుందంట. ఈ కథ అంతా వింటే వీడు చెప్పేది ఎట్టుందంటే మత్స్యావతారాన్ని తీసుకుని వచ్చి ఈ బైబిల్లో ఇరికించినట్టుగా ఉంది. ఈ వీడియోలో నేను అడిగిన ప్రశ్నలకి జవాబు చెబితే ఏ పాస్టర్ అయినా, ఏ క్రైస్తవుడైనా, ఏ విశ్వాసి అయినా చెబితే ఈ వీడియో చూసి కామెంట్లో ఈ వీడియోలో ఉన్న ప్రశ్నలకి జవాబు చెబితే ఐదు వేలు ప్రైజ్ మనీ తీసుకోండి. జై శ్రీరామ్, జై హింద్.
ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?